हाय दोस्त लोग, कैसे है आप लोग? कैसे है? परमेश्वर नाम से आप लोग को धन्यवाद कर रहा हूँ। नमस्कार। सुबह कैसे है आप लोग? घर वाला, बीवी बच्चे लोग सब ठीक है ना? सब ठीक है। प्रति ఆయన हर दिन सुबह सुबह वीडियो देखना, भगवान हम लोग को మరి परिष्कार देगा। प्रति सब लोग को भगवान बच्चे देने वाला है ना, उसको प्रार्थना कर रहा ना। हर दिन हम लोग को भगवान को प्रार्थना करेगा तो हमको कितना प्रॉब्लम्स होएगा तो सब हटा देगा, हम सब हटा देगा। बच्चे लोग को ज्ञान देगा, మరి घर में समाधान देगा, समाधान शांति ओ मतलब हम लोग देगा। सब ठीक है ना? आज भगवान का बात क्या है मालूम? ऊपर से भगवान हम लोग को गरीब वालों को देख रहा है, गरीब वालों को हर सेकंड प्रभु देख रहा है, परमेश्वर देख रहा है। डरना मत, हम लोग को छोड़ेगा नहीं, आ परमेश्वर भगवान छोड़ेगा नहीं, हम लोग उठा देगा, ऊपर स्थान में ऊपर उठा देगा। गरीब वालों को ऊपर से देख रहा है भगवान, कितना अच्छा भगवान। भगवान को मांगना अच्छी, भगवान को आप मांग रहे, मांगे तो भगवान हमारे घर में रहेगा, सब कुछ प्रॉब्लम हटा देगा, शांति हम लोग को देगा। Praise the Lord. अभी तेलुगु में बात करेगा। అత్యున్నత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఈ ఉదయకాల సమయంలో శుభం తెలియజేస్తున్నాం. ఎలాగున్నారు మీరు? కుటుంబాలు, పిల్లలంతా కూడా క్షేమంగా ఉన్నారా? దేవుని నిన్నకాల సమయం అంతా కూడా కాచి కాపాడి మనల్ని ఈ యొక్క దినాన్ని మనకి కానుకగా బహుమానంగా ఇచ్చినాడు కాబట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో వాగ్దానం కోసం మనం ఎదురు చూస్తున్నాం కాబట్టి పరిశుద్ధ గ్రంథంలో నుంచి 138వ కీర్తన 6వ వచనం. యెహోవా మహోన్నతుడైనను ఆయన దీనులను లక్ష్య పెట్టును, ఆయన దూరం నుండి గర్విష్ఠులను బాగా ఎరుగును. Praise the Lord. యెహోవా మహోన్నతుడైన గొప్ప దేవుడు, మహా ఉన్నతమైన స్థలం ఉండే దేవుడు కాబట్టి దీనులైన మనల్ని లక్ష్య పెడుతున్నాడు. ఆయనకు మనతో పని ఏంటి? దరిద్రులు దీనులైన మనతో పని ఏంటి? ధనవంతులు ఉన్నారు, మరి ఐశ్వర్యవంతులు ఉన్నారు, జ్ఞానం కలిగిన వారు ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు లోకంలో. కానీ దీనులైన మనల్ని లక్ష్య పెడుతున్నాడంటే ఆయన ఎంత మంచి దేవుడు చూడండి. మన పైన ఎంత ప్రేమ కలిగి ఉన్నాడు ఆయన. దీనులు, దరిద్రులు, తల్లిదండ్రులు లేని వారు, పరదేశులు, వీళ్ళందరినీ ఆయన కాపాడే దేవుడు అని చెప్తుంది దేవుని లేఖనాలు. ఈరోజు నువ్వు భయపడుతున్నావా దేవుడు నన్ను చూడలేదని? ఈరోజు దేవుడు నిన్ను పరలోకం నుంచి లక్ష్య పెడుతున్నాడు. దీనులైన మనల్ని లక్ష్య పెడుతున్నాడు. ప్రతి క్షణము కూడా చూస్తున్నాడు ఆయన. ఆయన కాపాడుతున్నాడు ప్రతి క్షణము కూడా.
దీనులైన ఆయన ఉన్నతమైన స్థలంలో ఎక్కిస్తాడంట. యోబు గ్రంథంలో 5:11లో చూడండి. యోబు గ్రంథం 5:11 వచనం, అట్లు ఆయన దీనులని ఉన్నతమైన స్థలములో ఉంచును. Praise the Lord. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. చూడండి, దీనులను ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. గొప్ప గొప్ప వారు స్టేషన్లకి మాట్లాడతారు, కుర్చీలలో మరి సింహాసనంలో, రాజసింహాసనం కుర్చీలలో కూకుంటారు అనుకుంటాం మనం కదా. కానీ దీనులైన మనములను కూడా ఆయన ఉన్నత స్థలంలో ఎక్కించే దేవుడు అంటున్నాడు ఆయన. హల్లెలూయా. ఈరోజు దేవుని నువ్వు ప్రార్థన చేస్తున్నావా? దేవునికి లోబడుతున్నావా? దేవుణ్ణి లోబడితే నిన్ను ఉన్నతమైన స్థితిలో ఆయన ఎక్కించి దేవుడు అంటున్నాడు. హల్లెలూయా. ఉన్నతమైన స్థలములలో ఆయన మనల్ని ఎక్కించి కూర్చొని పెడతాడు. ఆయన ధనవంతుల్ని వెళ్ళగొట్టి దీనులను లేవనెత్తే దేవుడు ఆయన. దీనులను ఆయన కూర్చుని పెట్టే దేవుడు ఉన్నతమైన స్థలంలో. Praise the Lord. మన దేవుడు దీనులన్నీ లక్ష్య పెడుతున్నాడు ఆయన. ఆయన ప్రతి క్షణం కూడా ఆయన లక్ష్యము, ఆయన చూపంతా కూడా మన మీద ఉంటూ ఉంటుంది అనమాట. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. నువ్వు దేనికి భయపడాల్సిన అవసరం లేదు. ఆయన మన ప్రతి క్షణం, నిమిషం కూడా ఆయన మనం లక్ష్య పెడుతూ ఉంటాడు, చూస్తూ ఉంటాడు. కానీ పాపం జోలికి మనం పోకూడదు. మరి జనాలు మరి దేవుని యొక్క సన్నిధిలో మరి ఎలాగా మన భయము భక్తితో నడుచుకోవాలి. మనం క్రైస్తవ బిడ్డలం కదా, పేరుకు మాత్రం క్రైస్తవులా ఉండకూడదు. మన యొక్క క్రియల్లో క్రైస్తవత్వం కనపడాలి. అలాగా ఎప్పుడైతే నువ్వు ఉంటావో దీనులను ఆయన ఉన్నతమైన స్థితిలో ఉంచుతాడు. ప్రతి నిమిషం కూడా ఆయన పరలోకం నుంచి నిన్ను ఆయన మహా ఉన్నతమైన దేవుడు నిన్ను లక్ష్య పెడతాడంటే నువ్వు ఎంత గొప్ప ధన్యుడివి, ధన్యురాలు మనం. అంతేకాకుండా రెండవ కొరింథీయులకు రాసిన పత్రికలో 7వ అధ్యాయము 6వ వచనంలో కూడా చక్కగా పౌలు గారు వివరిస్తున్నాడు. చూడండి ఒక మాట. 7:6లో రెండవ కొరింథీయులకు రాసిన పత్రికలో, ఆయన దీనులను ఆదరించు దేవుడు, తీతు రాక వలన మమ్మును ఆదరించును. Praise the Lord, hallelujah. ఆయన దీనులను ఆదరించే దేవుడు. నన్ను ఎవరు ఆదుకోలేదే, నాకు ఆదరణ లేదే, సహాయం లేదని బాధపడకు. ప్రతి క్షణం కూడా అదే తలంచుకుంటూ బాధపడకు, మైండ్ చెడుపుకోకు. ఆయన దీనులను ఆదరించే దేవుడు. దేవుడు నిన్ను ఆదరిస్తాడు, నిన్ను కనికరిస్తాడు. దేవుడు నీకు ఆదరణ కలిగిస్తాడు. నీకేం కావాలనో సమస్తం అనుగ్రహించి నిన్ను ఆదరించే దేవుడు అంటున్నాడు. భయపడకు, మన దేవుడు గొప్ప దేవుడు. దీనులైన విడిచిపెట్టడు. తల్లిదండ్రులు లేని అనాథ బిడ్డలను విడిచిపెట్టే దేవుడు కాదు. పరదేశంలో కూడా విడిచిపెట్టడంట ఆయన. వాళ్ళను కూడా ఆయన కాపాడే దేవుడు అంటున్నాడు. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. మరి ఈ వాగ్దానం నమ్ముచున్నావా? నమ్మితే ఆమేనను, నీ జీవితంలో నెరవేరుస్తాడు. దీనులైన లక్ష్య పెడుతున్నాడు. ప్రతి నిమిషం కూడా ఆయన చూస్తూ ఉంటాడు. నీ రాకపోకలందు నిన్ను కాపాడే దేవుడు లక్ష్య పెడుతూ ఉంటాడు ఆయన. కుటుంబంలోని సమస్యలను ఆయన చూస్తూ ఉన్నాడు. బాధపడకు. నిన్ను ఉన్నతమైన స్థితిలో ఎక్కించి జనముల యొద్ద నీకు మంచి పేరు ప్రతిష్టలు కలిగించే దేవుడు అంటున్నాడు మన దేవుడు. హల్లెలూయా. మరి ఈ వాగ్దానం మనం నమ్ముదామా? ప్రార్థన చేసుకుందాం. తండ్రి, ఘనమైన నామాన్ని బట్టి మేము స్తుతిస్తున్నాం ప్రభా.
ఈరోజు చక్కని వాగ్దానం నాయన ప్రభా, మరి నువ్వు మహోన్నతమైన దేవుడు అయినప్పటికీ దీనులని లక్ష్య పెడుతున్నావు ప్రభా. అందుని బట్టి నాయన మేము స్తుతిస్తున్నాం. మాలో ఏ మంచితనం లేదు, అయినా కూడా దీనులైన దరిద్రులైన మమ్మల్ని నువ్వు లక్ష్య పెడుతూ ప్రతి నిమిషం కూడా మనం చూస్తున్న దేవుడు అంటున్నావు ప్రభా. అందుని బట్టి మేము స్తుతిస్తున్నాం. ఈ యొక్క వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్కరి జీవితాల్లో నాయన మీరు సహాయం చేయండి. దీనులను ఉన్నతమైన స్థితిలో ఉంచుతానన్నావు. ఈ వాగ్దానం నెరవేర్చి సహాయం చేయమని తండ్రి, కృప చూపించమని, సమాధాన నెమ్మదితో కుటుంబాలు నింపమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్న పరలోకపు తండ్రి, ఆమేన్.